గాజువాక ఎనభై ఏడవ వార్డు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో స్థానిక వార్డు కార్పొరేటర్ బోండా జగన్ ఆధ్వర్యంలో మేడే వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మేడే అంతర్జాతీయ కార్మిక దినోత్సవం, కానీ అమెరికాలో మాత్రం దీన్ని లాయల్టీ డేగా వ్యవహరిస్తారు. పలు దేశాల్లో మేడేని సెలవు దినంగా పాటిస్తారు. ఈ కార్మిక దినోత్సవం ఆవిర్భావం ఏ ఒక్క దేశం సంఘటనకో పరిమితం కాదు. శ్రమ దోపిడీని నిరసిస్తూ యావత్ ప్రపంచ కార్మికుల్లో స్ఫూర్తిని రగిలిస్తూ వేసిన ముందడుగే మేడే. పంతొమ్మిదవ శతాబ్దంలో పారిశ పారిశ్రామిక విప్లవ ఫలితంగా అమెరికా, యూరప్ దేశాల్లో అనేక భారీ పరిశ్రమలు స్థాపించారన్నారు. రాష్ట్ర ప్రభుత్వం కార్మికులను అన్ని విధాలుగా ఆదుకుంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు రాజాన రాజు, కళ్యాణ్ చక్రవర్తి, కళాశీలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఎనభై ఏడవ వార్డు ప్రాంతం తెలుగుదేశం పార్టీ ఆఫీస్ నందు మేడే కార్యక్రమం చేయడం జరుగుతుంది. దీనికి ఉక్కు ముఠా కార్మిక సంఘం వారి ఆధ్వర్యంలో మరి నన్ను రాష్ట్ర కార్యదర్శిగా, వార్డు కార్పొరేటర్గా ముఖ్య అతిథులుగా ఆహ్వానించడం జరిగింది. మరి పూర్వం ఏదైతే చికాగో దేశాల్లో మరి పని దినాలకు మించి వెట్టి చాకిరీ చేయించడం జరిగేది. దాన్ని ఏదైతే కార్మికులు ఒక ఉద్యమంలాగా వచ్చి మరి అందరూ కూడా ఏకతాటిపైకి వచ్చి పని దినాలు నిర్ణయించుకోవడం జరిగింది. ఎనిమిది గంటలు, రోజుకి ఎనిమిది గంటలు అంటే పూర్వం అయితే మాత్రం ఇరవై నాలుగు గంటలు పని చేయించుకొని చాలా తక్కువ వేతనం ఇచ్చేవారు. దానికి మరి ఈ రోజు అప్పటికి ఇప్పటికి కొన్ని చాలా వ్యత్యాసాలు వచ్చాయి. ఇప్పుడు ప్రజెంట్ అయితే మాత్రం ఎనిమిది గంటల పని దినాలు అని చెప్పి వారు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్ణయించడం కానీ దాన్ని బట్టే ఈ రోజు అందరూ కూడా ఎనిమిది గంటల పనిదినం నిర్ణయించుకొని ఎనిమిది గంటలు దాటిన తర్వాత ఎవరైనా సరే ప్రైవేట్ కంపెనీ కానీ ఇటు గవర్నమెంట్ కానీ ఏదైనా సరే టూ అవర్స్ కానీ త్రీ అవర్స్ కానీ ఓటీ కింద నిర్ణయించుకోవడం జరుగుతుంది. మరి ఎందుకంటే ఈవేళ ఈ ఆటోనగర్ ప్రాంతంలో కూడా ఏపీఐఐసీ ల్యాండ్ ఎక్విజిషన్ చేయడం జరిగింది. దానిలో కూడా మరి సిక్స్టీ త్రీ పర్సెంట్ ఎంప్లాయ్మెంట్ ఇస్తా ఉన్నారు. ఇంతకు ఇవ్వకపోయినా ఇప్పటికీ చాలా మంది మహిళలు ఏదైతే ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ దీనిలో చేయడం జరుగుతుంది. వాళ్ళకు కూడా పది గంటల్లో పని దినాల్లో నిర్ణయించారు చాలా కంపెనీలు. వాళ్ళందరూ కూడా విరమించుకుంటే మంచిదని చెప్పి తెలియపరచుకుంటూ మరి ఈ రోజు అందరికీ మరొక మారు మేడే శుభాకాంక్షలు తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటాం.